ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన బీసీ నాయకుడు, మాజీ మంత్రి, వైసీపీ సీనియర్ నేత బొత్స సత్యనారాయణ గురించి ఎవరికీ పరిచయం చేయాల్సిన అవసరం లేదు. గత నాలుగు దశాబ్దాలుగా ఉత్తరాంధ్రలో కీలక రాజకీయ నేతగా ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి పీసీసీ చీఫ్గా పనిచేశారు. సీఎం కూడా కావాలి అన్నది ఆయన కోరిక, కానీ అది నెరవేరలేదు. ఇదిలా ఉంటే వైసీపీలో చేరిన బొత్సకి కీలకమైన స్థానమే దక్కుతోంది. ఆయన వైసీపీ ప్రభుత్వంలో ఐదేళ్ల పాటు మంత్రిగా ఉన్నారు. వైసీపీ ఓటమి చెందాక రెండు నెలలు తిరగకుండానే ఆయన ఎమ్మెల్సీ అయ్యారు. శాసనమండలిలో అపోజిషన్ లీడర్ అయ్యారు. వైసీపీ మొత్తం మీద క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి నేతగా ఆయన ఎదుగుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. వైసీపీ మొత్తం మీద క్యాబినెట్ ర్యాంక్ ఉన్న నేత ఎవరు అంటే ఆయన పేరే వస్తుంది, జగన్ కూడా కాదు. ఇక బొత్స ఎమ్మెల్సీ విపక్ష నేతగా పదవులు దక్కడంతో డ్యూటీ ఎక్కేశారు. ఆయన విశాఖ జిల్లా అచ్యుతాపురం సెజ్జలో జరిగిన దారుణ ఘటనలో బాధితులను పరామర్శించారు. తాజాగా ఆయన ప్రెస్ మీట్ కూడా పెట్టారు. ఈ సందర్భంగా టీటీపీ టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని ఆయన తీవ్రంగా విమర్శించారు. సంఘటన జరిగిన వెంటనే టీడీపీ కూటమి సర్కార్ స్పందించలేదని, జాప్యం తీవ్రంగా జరిగిందని అన్నారు. ఎల్జీ పాలిమర్స్ ఘటనలో వైసీపీ మంత్రులు వెంటనే స్పందించారని, జగన్ కూడా ఘటన జరిగినటువంటి నాలుగైదు గంటల్లోనే వచ్చి నష్టపరిహారం చెల్లించారని గుర్తు చేశారు. ఆనాడు మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు అంతా దగ్గరుండి అన్ని రకాలుగా సహాయ చర్యలు తీసుకున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం తమను నిందించడమే పనిగా పెట్టుకుందని, బాధితులను ఆదుకోవాలని తాము కోరుతున్నామని, ఇందులో రాజకీయం చేసేదేమీ లేదన్నారు. ఇదిలా ఉంటే బొత్సాకి పదవి దక్కడంతో ఆయన ప్రతిరోజు మీడియా ముందుకు వస్తున్నారు. అలాగే సంఘటన జరిగిన ఎప్పుడైనా ముందే ఉంటున్నారు. ఓ విధంగా వైసీపీలో ఆయన నెంబర్ టూగా ఉన్నారని అంటున్నారు. మరోవైపు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ హోదా కూడా ప్రస్తుతానికి ఆయనకు లేదు. ఆయన న్యాయ పోరాటం చేస్తున్నారు. ఆయన జస్ట్ ఎమ్మెల్యే అని తీసి పక్కన పెట్టేస్తున్న కూటమి పెద్దలు బొత్స చేసే విమర్శలకు ఎలా రియాక్ట్ అవుతారో చూడాల్సి ఉంటుంది. అంతేకాదు, బొత్సాని జస్ట్ ఎమ్మెల్సీ అనడానికి కూడా లేదు, ఆయన అపోజిషన్ లీడర్గా ఉన్నారంటున్నారు. దాంతో బొత్స ఒక విధంగా వైసీపీలో పవర్ఫుల్ లీడర్ అయ్యారు. బొత్స పవర్ఫుల్గా ఉంటే షాకులు ఎవరికన్నా చర్చ కూడా ఉంది. ఆయన కూటమి మీద దూకుడు చూపిస్తున్నారు. అలాగే వైసీపీకి స్ట్రాంగ్ వాయిస్గా మారుతున్నారు. మరి అమాంతం పెరిగినటువంటి ఆయన ప్రాధాన్యత వైసీపీకి మేలు చేస్తుందా, బూస్టింగ్ ఇస్తుందా అనేది కొన్నాళ్ళు ఆగితే గానీ చూడలేం. లేక కొత్త ప్రయత్నాలు, కొత్త ఇబ్బందులు తీసుకొస్తుందా అన్నది కూడా చూడాలి. ఏదేమైనా గత కొన్నాళ్ళుగా సైలెంట్ గా ఉన్న వైసీపీ నుంచి వైసీపీ సీనియర్ నేత బొత్స గొంతు విప్పుతున్నారు. అది వైసీపీకి ఒక పెద్ద ఊరటగానే ఉంది. రానున్న రోజుల్లో బొత్స షాకులు ఎవరికి ఉంటాయి అనేది చూడాల్సి ఉంటుంది.